కాంగ్రెస్ పార్టీ కోసం కార్యకర్తలందరూ కష్టపడి పనిచేయాలని పీసీసీ మీడియా చైర్మన్ తులసిరెడ్డి కోరారు. గురువారం వేంపల్లి గ్రామంలోని 25 కుటుంబాలు నామా నాగరాజు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో PCC media chairman Tulasireddy, Congress party రాష్ట్ర ఉపాధ్యక్షుడు నజీర్ అహ్మద్లు కాంగ్రెస్ పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ త్యాగధనుల, దేశభక్తుల పార్టీ అన్నారు. గాంధీ మహాత్ముడు, నెహ్రూ, నేతాజీ, పటేల్, సంజీవరెడ్డి, ఇందిరమ్మ, సోనియా గాంధీ లాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ అన్నారు. అసలైన ప్రజాస్వామిక లౌకికవాద పార్టీలు అన్నారు. ఇటువంటి పార్టీలో చేరిన వారు గర్వపడాలని కోరారు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి పీసీసీ పగ్గాలు చేపట్టడం హర్షణీయమని చెప్పారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు నజీర్ అహ్మద్ మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విధంగానే ఏపీలో కూడా రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఏపీలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీకే సాధ్యమన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వేమ నారాయణ, రామకృష్ణ, మణికంఠ, సాయిరాం, చిన్న, రబ్బానీ, సంతోష్, వినీత్, దీపక్, మస్తాన్, జనార్దన్ రెడ్డి, ధనుష్, బ్రహ్మయ్య, రాజన్, శ్రీనులను తులసిరెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఉత్తన్న, సుబ్రహ్మణ్యం, రామకృష్ణ, నరసింహారెడ్డి, అమర్, సుబ్బరాయుడు పాల్గొన్నారు.
పెద్దలకు, ఇక్కడికి వేచేసిన మీడియాకు, స్నేహితులకు, కార్యకర్తలకు, లీడర్లకు అందరికీ నమస్కారములు. ఇక్కడికి చేరిన కారణం ఏమంటే, అభివృద్ధి బాగున్నది. కర్ణాటక కానీ ఇప్పుడు వచ్చిన తెలంగాణ కానీ కాంగ్రెసే నెక్స్ట్ వచ్చేది కూడా మన ఏపీలో కాంగ్రెసే. కాబట్టి గౌరవమైన తులసిరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో నేను చేరినాను. దీని మూలంగా నేనేంటంటే చెప్పేది, ఈ పార్టీకి నాకు ఇష్టపూర్వకంగా వచ్చిన సేవరెత్తుల పైన కష్టపడి శ్రమకార్చి ప్రతి ఒక్కరిని నేను చేరిందే కాదు, ఇంకా చాలామందిని చేర్పించి నేను ఈ పార్టీకి బలోపేతం చేస్తాను. నమస్కారం.